Mangalagiri ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్లో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో audit head Akhil, territory manager Pradeep తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మా ఐఐఎఫ్ఎల్ కస్టమర్లకి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు అనగా జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్ కంపెనీ తరపున mangalagiri బ్రాంచ్లో ఫ్రీ I camp జరుగుతున్నది. కస్టమర్లు అందరికీ ఇదే మంచి ఆహ్వానము. అందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఐ క్యాంపులో కంటి పరీక్షలు చేసి రీడింగ్ గ్లాసెస్ కస్టమర్లకి అందించడం జరుగుతుంది.